హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయంపై మాట్లాడుకోబోతున్నాం. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో విడుదలైన రెండు రూపాయల అత్యంత ఖరీదైన నాణాల గురించి. మీరు పాత నాణాలు సేకరించడం గురించి ఆలోచించారా? ప్రస్తుతం మనం వాడే రెండు రూపాయల నాణం సాధారణంగా కనిపించేవి కావచ్చు. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో విడుదలైన కొన్ని రెండు రూపాయల నాణాల విలువ ఇప్పుడు మనం ఊహించలేనంత ఎక్కువగా ఉందని మీరు తెలిస్తే ఆశ్చర్యపోతారు. పంతొమ్మిది వందల తొంభై రెండు రెండు వేల నాలుగు వరకు భారత్లో విడుదలైన రెండు రూపాయల నాణాలు చాలా ప్రత్యేకమైనవి. ఆ కాలంలో విడుదలైన కొన్నింటిపై ప్రత్యేక ముద్రలు, చిహ్నాలు, కొన్ని సంఘటనల ప్రతిబింబాలు ఉన్నాయి. ఈ నాణాలు ఇప్పుడు సేకరించే వారికి మరింత విలువ కలిగినవి. పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన కొన్ని రెండు రూపాయల నాణాలు, రెండు వేల నాటి నాణాలు మరియు రెండు వేల నాలుగు నాటి నాణాలు ప్రత్యేకంగా విలువ పెరిగినవి. పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన నాణాలపై భారత్లో జరుగుతున్న ముఖ్యమైన సంఘటనలు కనిపిస్తాయి. వాటి విలువ ఇప్పుడు సేకరించిన వారు మంచి ధరకు అమ్మగలిగేలా తయారయ్యాయి. రెండు వేల నాటి రెండు రూపాయల నాణాల్లో కూడా మరింత ప్రత్యేకమైన డిజైన్లు ఉన్నాయి. ఇవి ఇప్పుడు అరుదైనవి మరియు అధిక ధరకు అందుబాటులో ఉన్నాయి. రెండు వేల నాలుగు నాటి నాణాలు కూడా ఆ కాలం ప్రత్యేకతను ప్రతిబింబించేలా ఉంటాయి. నాణాలు ఇంకా మార్కెట్లో పెద్ద విలువ కలిగి ఉన్నాయి. వాటిని సేకరించాలనుకునేవారు ఈ నాణాలు ఆన్లైన్ లేదా నాణాల సేకరణ గ్రూపుల ద్వారా సరాసరి ధరకే తీసుకోవచ్చు. ఈ తరహా నాణాలలో ప్రత్యేకమైన ముద్రలు, డేట్స్ మరియు చిహ్నాలు ఉంటే వాటి విలువ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.